ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఇస్లామిక్ దేశాల్లో గౌరవం లభించింది. నాకే ప్రాబ్లం రాలేదు. త్రీ సెవెంటీ తరువాత నా దేశవాసులలో ఎనిమిది మందికి ఉరిశిక్ష పడింది. త్రీ సెవెంటీ తర్వాత సంఘటన ఇది. వారిని సజీవంగా తీసుకొచ్చాను.
उस समय मोदी जी, मैं बहुत सारे जो हमारे ऑपोजिशन के लोग हैं उनके बयान सुनता था। जब कतर में हमारे लोगों को फांसी की सजा हो गई, वो जेल में थे, ओवैसी ने कहा अरे मोदी जी तो कहते थे उनके बड़े संबंध हैं, क्या हुआ? अरे ये तो विश्वगुरु बनते थे, क्या हुआ? किसने कहा कि कतर, मोदी जी कहते थे is my second home, अब कुछ नहीं कर पा रहे।
ఇక్కడ వారు మోదీని పూర్తిగా అధ్యయనం చేయలేకపోయారు. ఇక్కడేంటంటే మోదీ గురించి ప్రస్తావించినప్పుడు మీడియాలో మాట్లాడటానికి కొంత స్థానం లభిస్తూ ఉంటుంది. ఎందుకంటే మోదీ ఎలాంటి బ్రాండ్ అంటే ఆ ఒక్క కారణం చేత వారు తిట్టడం వల్ల కూడా వారికి స్థానం లభిస్తుంది. అందుకే జనాలు ఒక అవకాశం కోసం చూస్తారు. ఎవరినో తిడితే ఏం లాభం వస్తుంది, మోదీని తిడితే అందుకే తిడతారు. వాళ్ళు తెలుసుకోవాలనుకునేది ఏంటంటే ఏదో జరుగుతోంది, ఏదో పని చేస్తోంది.